హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ నెలలోనే రైతులకు డబ్బులు పడబోతున్నాయండి. బడ్జెట్లో PM కిసాన్ పథకానికి సంబంధించి భారీ కేటాయింపులు అయితే జరిగాయి అనమాట. మరి ఈ విషయంకి సంబంధించి వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీని ద్వారా మీరు ప్రతి విషయాన్ని, ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ కాకోకుండా తెలుసుకోగలుగుతారండి. దీంతో పాటుగా మీరు ఎవరైనా కనుక ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారికి కూడా ఈ వీడియో ఎంతగానో యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. ఈ నెలలోనే PM కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. ఈ క్రమంలో బడ్జెట్ 2025లో PM కిసాన్ స్కీమ్కి నిధులైతే భారీగా పెంచింది కేంద్రం. దీంతో రైతులకు అందే సాయం పెంచుతారనే అంచనాలు మళ్ళీ పెరిగాయి అన్నమాట. మరి ఆ వివరాలు ఏంటో ఒకసారి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారండి. ఈ బడ్జెట్లో రైతులకైతే శుభవార్త అందించారనమాట. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులు పెంచారు. ఈసారి PM కిసాన్ పథకానికి ఏకంగా 63,500 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారనమాట. గత ఏడాది బడ్జెట్లో PM కిసాన్ పథకానికి సంబంధించి 60,000 కోట్లు కేటాయించగా అప్పటితో పోల్చితే ఇప్పుడు 5.8% ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్ గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని చెప్పి అంచనా వేసింది కేంద్ర ప్రభుత్వం. PM కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 3 వాయిదాల్లో 2,000 చొప్పున ఏడాదికి 6,000 రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేస్తోంది కేంద్రం. భూమిని కలిగి ఉన్న ప్రతి చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి 24, 2019న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత 6 ఏళ్ల నుంచి కూడా ఏడాదికి 6,000 అందిస్తూ వస్తున్నారు. అయితే ఈ సాయాన్ని పెంచుతారని చెప్పి ఒక్కో రైతుకు ఏడాదికి 10,000 ఇస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ బడ్జెట్లోనే ప్రకటన ఉంటుందని అందరూ ఎదురు చూస్తారు. కానీ అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. కానీ నిధులైతే భారీగా కేటాయించడం జరిగింది. ఈ క్రమంలో రైతుల్లో ఆశలు కూడా పెరిగాయని చెప్పవచ్చండి. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాల్లోకి 2,000 జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు మరి మొత్తంగా ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి 18 విడతల్లో లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. 2024 అక్టోబర్ నెలలో ప్రధాని మోదీ 18వ ఇన్స్టాల్మెంట్ కింద 9.4 కోట్ల మంది రైతుల ఖాతాల్లో జమ చేశారండి. ఇందుకోసం మొత్తం 20,000 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఈ క్రమంలో ఈ నెలాఖరులోపు 19వ విడత 2,000 రైతుల అకౌంట్లోకి జమ చేస్తారని చెప్పి పలు నివేదికలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి బడ్జెట్లో డబ్బులు కొంచెం ఎక్కువ కేటాయించారు కాబట్టి మరి PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు 10,000కు పెంచారు కాబట్టి ఈ 10,000కు పెంచిన డబ్బులతో మరి ఈ డబ్బులు కూడా వేస్తారని చెప్పి ప్రజలందరూ, రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి.
ఏదేమైనప్పటికీ మనకి ఫిబ్రవరిలో ఈ 19వ విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వీరందరూ కూడా వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. దాంతోపాటుగా మీ బ్యాంక్ అకౌంట్కి, అంటే గ్రామీణ బ్యాంక్ ఉంటుంది కదండి, పొలంకి సంబంధించిన బ్యాంక్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్కి ఎంపీసీఎల్ లింక్ చేయించుకోవడంతో పాటు ఫోన్ నెంబరు దానికి యాడ్ చేసుకోవాలన్నమాట. మీ ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే ఉంటుందో సేమ్ అదే ఫోన్ నెంబర్ని మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చుకున్నట్టయితే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మీకు వెంటనే ఏదైనా గవర్నమెంట్ నుంచి మెసేజ్ వస్తే మీకు మెసేజ్ రూపంలో మీకు వెంటనే తెలుస్తుంది అనమాట. కాబట్టి మీ అకౌంట్స్ అనేవి యాక్టివ్లో ఉన్నాయో లేదో చూసుకోండి. చాలామంది రైతులకు 18వ విడత డబ్బులు కూడా పడలేదండి. అలాంటి వారికి కూడా 18వ విడత, 19వ విడత రెండు విడతలు కలిపి జమ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి 18వ విడత డబ్బులు ఎందుచేత పడలేదు అన్న విషయాన్ని ఒకసారి మీరు యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి తెలుసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక ఈ డబ్బులు అయితే పడవన్నమాట. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో మీకు 18వ విడతతో పాటు 19వ విడతతో పాటు 18వ విడత డబ్బులు కూడా మీ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రైతుల యొక్క సంక్షేమం కోసం పెద్దపీట వేస్తున్నారని చెప్పుకోవచ్చండి. ఎప్పటికప్పుడు రైతులకి వ్యవసాయం చేయాలని చెప్పి వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ కలగాలని చెప్పి చాలా రకాల పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. చాలామంది రైతులకు ఈ యొక్క పథకాల గురించి అవగాహన లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. కాబట్టి ప్రతి యొక్క రైతు కూడా మన ఛానల్ని ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉంటే కనుక గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ముందుగా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మరి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించే పలు లోన్స్ కానివ్వండి, పథకాలు కానివ్వండి, ఎప్పటికప్పుడు సమాచారాన్ని నేను మీకు చేరవేస్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.